Hi everyone, ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయంలో ఉద్యోగాల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అవుతుందని మనం కొద్ది రోజులుగా అయితే వింటున్నాం. మొత్తం 2778 పోస్టులకి ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నట్లు రీసెంట్గా ఆగస్ట్ 28న రిలీజ్ అయిన G.O లో అయితే ఇవ్వడం జరిగింది. అసలు మొత్తం ఈ పోస్టులు ఎన్ని, అలాగే ఏ పోస్ట్కి ఎవరు అప్లై చేసుకోవచ్చు అనే వాటికి సంబంధించి ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. గవర్నమెంట్ రిలీజ్ చేసిన ఈ G.O లో మొత్తం 2778 పోస్టులకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తున్నట్లుంది. ఇందులో 1785 పోస్టులు డిప్యూటేషన్ మరియు అవుట్ సోర్సింగ్ సంబంధించిన పోస్టులు, అలాగే మిగిలిన 993 పోస్టులు ANM మరియు హెల్త్ కేర్ కి సంబంధించిన పోస్టులు. అసలు ఈ డిప్యూటేషన్ పోస్టులు అంటే ఏమిటి అనేది అయితే చాలా మంది కన్ఫ్యూజ్ అయితే అవడం జరుగుతుంది. సో ఈ డిప్యూటేషన్ పోస్టులు అంటే ఏంటి అనేది మనం చూసినట్లయితే, ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయంలో పనిచేస్తున్న వాళ్ళు, అంటే ఒక డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న వాళ్ళు వేరొక డిపార్ట్మెంట్ లోకి ట్రాన్స్ఫర్ చేయడం, బదిలీ చేయడాన్ని డిప్యూటేషన్ పోస్టులు అని అంటారు. సో అంటే ఇంటర్నల్ గా గ్రామ వార్డు సచివాలయంలో పనిచేస్తున్న వాళ్ళు మాత్రమే ఈ ట్రాన్స్ఫర్ కి అప్లై చేసుకోవడానికి అనేది ఎలిజిబుల్ అవుతారు. బయట వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవ్వరు. ఇందులోనే 26 ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకు సంబంధించి అవుట్ సోర్సింగ్ ప్రాతిపదికన ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. మిగిలిన 993 పోస్టులకు, అంటే ANM పోస్టులకు ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఈ 993 పోస్టులకి మాత్రమే బయట వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఈ పోస్టులకి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ, అలాగే ఎప్పుడు అప్లై చేసుకోవాలి అనే వాటికి సంబంధించి ఇంకా గవర్నమెంట్ అయితే G.O release చేయలేదు. సో గవర్నమెంట్ అప్డేట్ ఇవ్వగానే మన ఛానల్ అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.